Welcome to DY news.
Vikarabad జిల్లా పరిగి నుండి mahaboobnagar బస్సులు నడిచే పరిస్థితి ఇది. ఒకదాని వెంబడి ఒకటి వరుస పెట్టి వెళుతున్న ఆర్టీసీ బస్సులు mahaboobnagar రూట్లో సమయపాలన లేని బస్సులు ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు పట్టించుకొని ఆర్టీసీ డీఎం ఎవరైనా ఫిర్యాదు చేస్తే వారి పట్ల డీఎం దురుసు ప్రవర్తన. పరిగి డీఎం పనితీరు పట్ల ప్రయాణికులతో పాటు సిబ్బంది అసంతృప్తి. ఆర్టీసీ డీఎంపై ఉన్నతాధికారులతో పాటు రవాణా శాఖ మంత్రికి ఫిర్యాదు చేస్తాం. Human rights public protection service రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జనగాం వెంకటరెడ్డి రవాణా శాఖ మంత్రికి ఫిర్యాదు చేస్తామన్నారు.
ఒక్కనెనక ఒక నాలుగు ఐదు బస్సులు, ఐదు మీకు మీది ఇది పక్కగా బస్సులన్నీ మొత్తం పక్కగా.
కర్మ దొరికితే నేను కోసి పోలే నేను.
చూడండి ఈ బస్సులు ఒకదాని వెనుక ఒకటి ఒకసారి చూడండి మీరు. ఇది వీళ్ళది భాగవతం ఒకసారి గమనించండి. ప్యాసింజర్లు లేరు అని చెప్పేసి అన్నాక ఇక ఐదు బస్సులు ఏంటంటే ఒకసారి చూడండి మీరు. ఇది పరిగి డిపోలో జరుగుతున్నటువంటి కార్యక్రమం. నడు నువ్వు నడు. ఇదే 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 ఈ అజ్జ గారు ఇదే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.